Hi founders, great evening అందరికీ. ఈరోజు అనగా ఆగస్టు నెల 31వ తారీఖు ఆదివారం. అందరికీ ఈరోజు నుండి ఫౌండర్స్ అందరి జీవితాల్లో శుభం జరగాలని కోరుకుంటూ, ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు, ఫౌండర్ అయినటువంటి సాంబశివరావు అలియాస్ శైలస్, మేదరమెట్ల, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మన ప్రియతమ గ్రేట్ లీడర్, ఎల్సీ లీడర్ అయినటువంటి జాన్ వైట్ విల్మస్ట్ గారు వారిచ్చినటువంటి విలువైన సమాచారం గూర్చి క్లుప్తంగా ఒక ఆడియో రూపంగా నేను మీకు అందిస్తున్నాను. అదేమిటంటే, రాబోతున్న కొత్త కంపెనీని గూర్చినటువంటి 14 ప్రశ్నలతో కూడిన విలువైనటువంటి సమాధానాలు జాన్ వైట్ బిల్మస్ట్ గారు ఇచ్చారు. అందులో మొదటి ప్రశ్న మనం చూసినట్లయితే, త్వరలో స్థాపించబోతున్నటువంటి కొత్త కంపెనీ స్థాపకుడు ఎవరు? సమాధానం చూసినట్లయితే, ఈ కొత్త కంపెనీకి స్థాపకులు మిస్టర్ యాస్ ముఫేరా. ఆయన పేరును చాలామంది తప్పుగా రాస్తున్నారు, రాశారు అంటూ బిల్మస్ట్ గారు చెబుతూ ఉన్నారు. కరెక్ట్ స్పెల్లింగ్ చెప్పారు, మిస్టర్ యాస్ ముఫేరా, ASH MUFERA. ఇది కరెక్ట్గా అందరూ పలకవలను, రాసేటప్పుడు రాయవలనని మొదటి ప్రశ్నకు జాన్ వైట్ బిల్మస్ట్ గారు సమాధానమిచ్చారు. రెండవ ప్రశ్న మనం చూసినట్లయితే, మిస్టర్ యాస్ ముఫేరా ఈ కంపెనీని ఎందుకు ప్రారంభించారు? సమాధానం చూసినట్లయితే, మిస్టర్ యాస్ ముఫేరా గారి యొక్క ముఖ్యమైన ఉద్దేశం ప్రజలందరికీ సహాయం చేయడం. ప్రపంచంలో ఉన్న అనేక కుటుంబాల జీవితాలను మెరుగుపరచడానికి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలని, సాధారణ ప్రజల సమస్యలను పరిష్కరించాలని యాస్ ముఫేరా గారి లక్ష్యం. ఆయనకు డబ్బు కంటే మనుషులపై ప్రేమ ముఖ్యమని సమాధానమిచ్చారు. మూడో ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఈ కొత్త కంపెనీ ఏ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది? సమాధానం చూసినట్లయితే, ఆన్లైన్ కంపెనీలు తరచుగా వాడే బైట్ అండ్ స్విచ్, అనగా బైట్ అంటే డేటా యొక్క చిన్న యూనిట్ మరియు స్విచ్ అంటే డేటా యొక్క సర్క్యులేట్ను తెరవడం, మూసివేయటం అంటారు. కాబట్టి బైట్ అండ్ స్విచ్ సమస్యను చాలా కంపెనీలు విజయం వాగ్దానం, విజయం అనే పదానికి వాగ్దానం చేస్తాయి, కానీ ఇవ్వలేవు. దానితో ప్రజల యొక్క సమయం, డబ్బు లాస్ అవుతారు. కాబట్టి రాబోతున్నటువంటి కొత్త కంపెనీ ద్వారా ప్రజలకు ఆన్లైన్ సేవలు చాలా ఉపయోగంగా ఉంటాయి. నాలుగో ప్రశ్నగా చూసినట్లయితే, ఇతర కంపెనీలతో పోలిస్తే ఈ కంపెనీ ప్రత్యేకత ఏమిటి? సమాధానం చూసినట్లయితే, ఈ కంపెనీ ప్రజలకు ఆప్యాయత, ప్రేమ, దయతో నిర్మించబడుతుంది. 98% మంది ప్రజలు విఫలమయ్యే చోట వీరిని విజయవంతం చేయడానికి టెక్నాలజీతో సహాయం చేస్తుంది ఈ కొత్త కంపెనీ. ఇతర కంపెనీలకు ప్రజలపై శ్రద్ధ ఉండదు, కానీ ఈ కంపెనీకి ప్రజలపై శ్రద్ధ ఉంటుంది. ఐదో ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఈ కొత్త కంపెనీ యొక్క టెక్నాలజీ పాత్ర ఏమిటి? సమాధానం చూసినట్లయితే, అత్యాధునిక artificial intelligence, AI, machine learning ఆధారిత డిజిటల్ ఉత్పత్తులు ఉపయోగిస్తారు. ఇవి వ్యాపారం చేసే రిస్కులను తొలగిస్తాయి, వ్యాపారాన్ని కస్టమర్, అఫిలియేట్ తరపున నిర్వహిస్తాయి. ఆరో ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఎవరు ఈ కొత్త కంపెనీ ద్వారా లాభం పొందగలరు? సమాధానం చూసినట్లయితే, ఎవరికైనా అఫిలియేట్ లేదా కస్టమర్ అవ్వచ్చు. వారు సులభంగా జీవితం మెరుగుపరుచుకోవచ్చు. ఈ కంపెనీలో వ్యాపారం చేసి ఆదాయం పొందవచ్చు. అలాగే ఏడో ప్రశ్నగా చూసినట్లయితే, ఈ కొత్త కంపెనీలో ఫౌండర్స్ మరియు అఫిలియేటర్ల యొక్క ప్రాధాన్యత ఏమిటి? సమాధానం చూసినట్లయితే, వారు ప్రపంచంలోనే అత్యంత విలువైన స్థానంలో ఉన్నారు. ఎందుకంటే తమ కలలు నెరవేర్చుకోవడమే కాకుండా ప్రపంచంలో లక్షలాది మంది జీవితాలను మెరుగుపరచడంలో సహాయం చేసే అవకాశం కలుగుతుంది. ఏడవ ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఈ కొత్త కంపెనీలో ఫౌండర్స్, అఫిలియేట్లు ఏమి ఆశించవచ్చు? సమాధానం చూసినట్లయితే, వారు తమ కుటుంబాల కోసం ఉత్తమమైన జీవితం సాధించుకోవచ్చు. అదేవిధంగా మరెన్నో అవసరమున్న కుటుంబాల ప్రజల కొరకు సహాయం చేయగలరు. తొమ్మిదవ ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఈ కొత్త కంపెనీ యొక్క మరిన్ని వివరాలు ఎప్పుడు వెల్లడవుతాయి? సమాధానం చూసినట్లయితే, కొన్ని అప్లికేషన్లపై మరిన్ని వివరాలు 2025వ సంవత్సరం సెప్టెంబర్లో, అనగా రేపటి నుండి సెప్టెంబర్ 1వ తారీఖు నుండి ఎప్పుడైనా గ్లోబల్ కార్పొరేట్ వెబినార్ ఇవ్వబడతాయి ఈ నెల ఆఖరా లోపు. అలాగే 10వ ప్రశ్నగా చూసినట్లయితే, ఒయాసిస్ అంటే ఏమిటి? ఈ కొత్త కంపెనీలో ఒయాసిస్ అంటే ఏమిటి? ఒయాసిస్ అనగా ఎడారి ప్రాంతంలో మామూలుగా నీరు కానీ వృక్ష సంపద ఉండదు. కానీ ఎడారి ప్రాంతంలో నీరు, వృక్ష సంపద, ఇతర ఖనిజాలు లభ్యమవుతాయి. ఇటువంటి ఎడారి ప్రాంతాల్లోనే ఇలాగ దొరికినప్పుడు దాన్ని ఒయాసిస్ అంటారు. అలాగే ఈ కంపెనీలో ఒయాసిస్ అనగా ఇది ఒక రూపకం, మిస్టర్ యాస్ ముఫేరా గారి కంపెనీని సూచిస్తుంది. ఇది విజయానికి దాహంగా ఉన్న వారికి ఒక జీవనధార వనరుగా ఉండబోతుంది. 11వ ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఈ కంపెనీ యొక్క లైఫ్ సేవర్ ఏమిటి? సమాధానం చూసినట్లయితే ఇది కూడా ఒక రూపకమే. ఈ కొత్త కంపెనీని సూచిస్తుంది. ప్రజలను సమస్యల నుండి కాపాడే జీవరక్షకుడిగా భావిస్తారు ఈ కంపెనీని. 12వ ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఈ కంపెనీ హార్ట్ అనగా హృదయం మరియు సోల్ అనగా ఆత్మ ఎవరిని గూర్చి చెప్పబడుతుంది? అనగా ఈ కంపెనీ హృదయం మరియు ఆత్మగా ఎవరిని గూర్చి చెప్పబడుతుంది అని అంటున్నాడు. సమాధానం చూసినట్లయితే ఒకే ఒక సమాధానం మిస్టర్ యాస్ ముఫేరా గారిని చూపిస్తూ ఉంది. 13వ ప్రశ్నగా మనం చూసినప్పుడు, ఇప్పుడున్న ఇతర ఆన్లైన్ వ్యాపారాల్లో ఎంత శాతం మంది విఫలమవుతున్నారు, విఫలమయ్యారు? సమాధానం చూసినట్లయితే 98% మంది అని చెప్పవచ్చు. 14వ ప్రశ్నగా మనం చూసినట్లయితే, ఫౌండర్స్ మరియు అఫిలియేట్లు విజయవంతమైన తర్వాత వారి అంతిమ లక్ష్యం ఏమిటి? సమాధానం చూసినట్లయితే, ఫౌండర్స్, అఫిలియేట్లు విజయవంతమైన తర్వాత ప్రపంచంలో ఉన్న లక్షలాది మంది జీవితాలను మెరుగుపరచడంలో సహాయం చేయడం, అనగా యాస్ ముఫేరా గారి ఆశయ సాధనం లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీలో భాగం కావడమే. ఫౌండర్స్, ఇప్పటి వరకు మనము ఎదురు చూసిన ఎదురుచూపులకు సెప్టెంబర్ నెల మనను ఆశీర్వాదాలతో మన జీవితాలను, మన కుటుంబాలను విజయకేతనంలోనికి తీసుకెళ్ళబోతుంది. మన యాస్ ముపేరే గారికి, వారి కుటుంబానికి, యాస్ ముపారే గారు ప్రకటించబోతున్నటువంటి కొత్త కంపెనీకి మనము రుణపడి ఉండాలి. అందరం ధైర్యంగా ఉండండి, నిరాశ చెందకండి. Be positive. జై భారత్, జై యాస్ ముపేరా. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై హింద్, జై హింద్.